నమస్కారం. ఈ రోజు నుంచి ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియమాల్ని చాలా అంటే చాలా సీరియస్గా అమలుపరచడానికి స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మనము ఏదైనా రాంగ్ రూట్లో డ్రైవ్ చేస్తే కారు కానీ స్కూటర్ కానీ చాలా చలాన్లు కట్టవలసి వస్తుంది. చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. రేపటి నుంచి స్పెషల్ డ్రైవ్ నెంబర్ ప్లేట్లపై కూడా అక్షరాలు సరిగ్గా లేకపోయినా తొలగించిన ఫైన్ విధిస్తారు. మీరు తొందరగా ఇంటికి చేరుకోవడానికి ప్రయత్నాలు రాంగ్ రూట్లో ఓవర్టేక్ చేసి కానీ డ్రైవ్ చేసి కానీ వెళ్తే హెవీ ఫైన్లు కట్టవలసి ఉంటుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నా కూడా వాటిని జంప్ చేసి వెళ్తే హెవీ ఫైన్ కట్టవలసి ఉంటుంది. ఈ విషయాన్ని స్పెషల్ డ్రైవ్ నిర్వహించనున్నట్టుగా జాయిస్ డేవిస్ గారు పేర్కొన్నారు, పోలీస్ ఆఫీసరు. కేంద్ర మోటార్ వెహికల్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారము వాహనదారులు ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ను కనిపించేలా ఫిట్ చేసుకోవాలి అని సూచించారు. లేకపోతే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది అని హెచ్చరించారు. దీని అర్థం మన కారు కానీ స్కూటర్కి కానీ నెంబర్ ప్లేట్ సరిగ్గా లేకపోయినా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాం. రాంగ్ డ్రైవ్ చేసినా, ఓవర్టేక్ చేసినా, ట్రిపుల్ రైడింగ్ చేసినా, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేసినా, ఆర్సీ బుక్ లేకుండా డ్రైవ్ చేసినా, ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవ్ చేసినా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాం. కాబట్టి దయచేసి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కండి. ఫైన్లు వేసుకోకుండా జాగ్రత్త పడండి. లేకపోతే హెవీ ఫైన్లు కట్టవలసి ఉంటుంది. Thank you.